మిత్రులారా, పువ్వాడ అజయ్ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఆయన ఏం చెప్తుంటే రైనూరు ఖమ్మంలో వరద బాధ్యతల గురించి.
ఒక మాజీ మంత్రివర్యులు ముగ్గురు నలుగురు మీద ఒక కారులో ఉన్నాం. అంత బాజాప్తగా హత్యాయత్నం చేసినట్లు అది పోలీసుల సమక్షంలోనా? ఇది శోభనిస్తుందా?
అబ్బా
ఈ రాష్ట్రానికి హోంమంత్రి ఎవరు? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీ పోలీసుల సమక్షంలో జరిగిన కాంగ్రెస్ గూండాలు, రౌడీ షీటర్ల యొక్క ఈ దాడికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ
అబ్బా, సిగ్గు లేకపాయ్ భూములు కబ్జాలు పెట్టి. మిత్రులారా,
Relaxation on
వాళ్ళు ఏమంటున్నారంటే
ఖమ్మం జిల్లాలో.
కాంగ్రెస్ గుండాలు దాడి చేసిర్రంట. తెలంగాణ ప్రజలకు చెప్తున్నా, ఎప్పుడన్నా ఖమ్మంలో నీళ్ళు వచ్చినాయి విన్నారా? ఈ పువ్వాడ అజయ్ బీఆర్ఎస్ మాజీ మంత్రి ఆడ చెరువులు కబ్జాలు పెట్టి, చెరువుల మీద వాగే వాగుల మీద కబ్జాలు పెట్టి ఇండ్లు కట్టిండు, కబ్జాలు పెట్టుకున్నాడు. ప్రజలు బెజారయ్యి ఈయన తిరుగుతుంటే ప్రజలు మరలబడి రాళ్లతో కొట్టిర్రు, ఈ నీ వల్లనే జరిగిందని. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంబడే కలెక్టర్కు చెప్పేసిండు, ఎవడైతే చెరువులు కబ్జాలు పెట్టిర్రో ఇవన్నీ ఇరగొట్టుర్రు అని చెప్పారు. ఆల్రెడీ హైకోర్టు రెండు జడ్జిమెంట్లు ఉన్నాయి, సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్లు ఉన్నాయి, నాలలు చెరువులు ఇవన్నీ కబ్జాలు పెట్టిన వాళ్ళు ఇరగొట్టాలని. పౌరని ఇరగొట్టుర్రి. ఆరు హరీశ్వరరావు అంటున్నాడు, నీళ్ళల్లో ఏవైతే నీళ్ళల్లో ఇండ్లు మునిగిపోయినాయో వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని. మేము ఎట్లాగానే ఆదుకుంటున్నాం. మీకు సిగ్గుండాలి. హరీశ్వరరావు మాట్లాడుతుండు, హైదరాబాద్లో నీళ్ళు వచ్చి ఇండ్లు మునిగిపోతే మున్సిపల్ ఎలక్షన్లు అప్పుడు ఓట్ల గురించి తెల్లారి ఇంటికి పదివేలు ఇస్తావు నువ్వు, నీ బట్టవాజి మాటలు ఇచ్చిన అరవై మీరు. టీవీలు మునిగిపోయినాయి, గ్యాస్ పొయ్యిలు కొట్టుకోపోయినాయి, ఫ్రిడ్జ్లు పాడైనాయి, వాళ్ళకందరికీ పదిహేను వేలు ఇస్తాను. నువ్వు పదిహేను వేలు ఏనికనే మీ ముఖాలు లేవు, ఇవాళ పోయి మాట్లాడుతున్నావు. పోనీరా భయ్, ఎప్పుడన్నా కేసీఆర్ వరద బాధితులు మీరున్న పదేళ్ళలో వచ్చినప్పుడు ఎప్పుడైనా పోయి చూసినా అర్రబాయ్ చెప్పుర్రి. ఎవరికన్నా వరద బాధితులను పోయి కలిసిండా కేసీఆర్? చెప్పు జర, నువ్వు చెప్పు, యాడన్నా రికార్డు ఉందా సీపెట్? అరే మా ముఖ్యమంత్రి పోతున్నాడు, బాజాబ్తా పోయి అందరినీ కలుస్తున్నాడు, పరామర్శిస్తున్నాడు, అందరినీ ఆదుకుంటున్నాడు. ఆరు కలెక్టర్కు కూడా మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేసారు. మాజీ మంత్రి అయితే చెరువు కబ్జా పెట్టిండో దాన్ని మొత్తం ఇడ ఇరగొట్టమని. అందుకే జనాలు మరలబడి నీ అని రాని కొట్టిర్రు, నీ కారు మీద అద్దాల వాళ్ళ కొట్టిర్రు. ఏం చేస్తారా పోయి మళ్ళీ చేయకుండా బెజారయ్యి చెరువులు కబ్జాలు పెట్టి, నాళలు కబ్జా పెట్టి ఇంకా లంగేవారం మాటలు మాట్లాడుతున్నారు మీరు.
ఇవాళ హరీష్ రావు చాలా మాట్లాడుతున్నావు, పైసలు పైసలు లేకుండా మేము ఆదుకుంటున్నాం, మీలక ముఖం తప్పించి తిరగాలి. అసలు మీ మీ మామ ఎప్పుడైనా ఫామ్ హౌస్లకైనా బయటికి వెళ్ళిండా అని గజ్జెప్పు నువ్వు పదిహేనులకించి వరద బాధలను చూసిండా? ఈ ముఖ్యమంత్రి అన్నది అందరికీ సూచి వచ్చి చెప్తున్నాడు. और నేను రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్తున్నా, తక్షణమే కలెక్టర్కు ఆధార్ ఆర్డర్ జారీ చేసినాం, చాలా సంతోషం. రేపు పొద్దుగాల ఆ పువ్వాడ అజయ్ ఏవైతే కబ్జాలు పెట్టిండో దానికి బుల్డోజర్ పెట్టి ఇరగొట్టే కార్యక్రమమే ఉండాలి.